దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభు కృపను బట్టి మీ అందరినీ ఈ రీతిగా కలుసుకోవడం సంతోషదాయకం. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరందరూ ఆదరిస్తున్న రీతిని బట్టి, బలపరుస్తున్న రీతిని బట్టి, మీ అందరూ మీ యొక్క విషయాలు ఏ రీతిగా దీవింపబడుతున్నారో అవన్నీ మాకు తెలియపరుస్తున్న రీతిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ప్రభుని స్తుతించగలుగుతున్నాను. Thank you. మీ అందరిని ఇంకనూ ప్రభు దీవించును గాక. నేటి దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. జ్ఞాపకం చేసుకోండి, ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయట. నిజమే, దేవుడు ఆకాశమందున్నాడు, భూమి మీద మనం ఉన్నాం. అంతటి గొప్ప దేవుడు ఎవరి మీద తన కన్ను దృష్టి నిలిపాడు? ఎవరిని చూస్తున్నాడు అంటే నీతిమంతుల మీద ఆయన కన్నులు ఉన్నాయట. ఆయన చెవులు వారి చేయు ప్రార్థనలు ఆలకిస్తున్నాయి. అంటే నీతి లేకుండా చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు. మేము ప్రార్థన చేస్తున్నాము అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. యథార్థత ఉండదు, వారి నోట్లో నీతి ఉండదు, హృదయంలో అంతరంగంలో ఏమాత్రమైన నీతి, యథార్థత, పరిశుద్ధత లేకుండా దేవుడు నీ మీద కనుదృష్టి ఎలా నిలుపుతాడు అనుకుంటున్నారు దేవుని బిడ్డలారా? ఆయన కనుదృష్టి మన మీద నిలిపి ఉన్నాడు అంటే దాని అర్థం మన ప్రతి అడుగులో ఆయన ఉండి మనకు సహాయం చేస్తున్నాడు. మన ప్రతి అక్కర దేవుడు ఎరిగి ఉన్నాడు. కనుక దేవుని కనుదృష్టి నీ మీద నిలిచి ఉండాలంటే నీ ప్రవర్తన సరిచేయబడాలి, నీ అంతరంగం సరిచేయబడాలి, నీ ఆలోచన విధానం మారాలి, నీవు నడిచే విధానం మారాలి. ఎందుకంటే ఆయన కనుదృష్టి నీతిమంతుల మీద ఉంది. వారి చేయి ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు. లోకంలో చాలామంది ప్రార్థన చేస్తారు, వారి ప్రార్థనని దేవుడు ఆలకిస్తాడంటే ఆలకించడు. నీతిమంతులు ఎవరైతే క్రీస్తు యేసు రక్తం చేత కడగబడి క్రీస్తే దేవుడిగా అంగీకరించి పరిశుద్ధాత్మని ఒప్పుకోరో, తమ పాపాలు ఒప్పుకొని విడిచిపెడతారో వారు నీతిమంతులు. నీ యథార్థవంతమైన ప్రవర్తనను బట్టి దేవుడు నిన్ను నీతిమంతునిగా ఎంచినప్పుడు ఆయన దృష్టి ఉంచుతాడు నీ మీద. నీ మీద కనుదృష్టి ఉంచి నీవు చేయు ప్రార్థనలు ఆలకిస్తాడు. కనుక మరొక మాట అక్కడ రాసి ఉన్నది ఏంటంటే, ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. చాలామంది కీడు చేస్తూ సంతోషంగా ఉన్నాం అనుకుంటున్నారు. మీకు దేవాది దేవుడు దూరంగా ఉన్నాడు, జీవాధిపతి అయిన దేవుని ముఖం మీకు దూరంగా ఉంది. అంటే దేవుడు వారిని పట్టించుకోవట్లేదా అంటే అలా అని కాదు, కానీ దేవుడు వారికి సహాయిగా లేడు, సహకారిగా లేడు. జ్ఞాపకం చేసుకోనండి. అందుకని నీతిమంతుల మీద యెహోవా కనుదృష్టి ఉంటుంది. వారు చేయు ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. నీ ప్రార్థన దేవుడు అంగీకరించాలి అంటే నువ్వు నీతిమంతునిగా ఉండాలి. నీ మీద దేవుని కనుదృష్టి నిలిచి ఉండాలంటే నువ్వు నీతిమంతునిగా ఉండాలి. నీ అంతరంగం నీతిమంతునిగా ఉండాలి. మీరు మారిన మనుషుల్లాగా, నూతనపరచబడిన మనుషుల్లాగా, దేవుని బిడ్డల్లాగా పేరు పిలువబడుతుంది. కానీ మీలో ఏమాత్రము మార్పు లేని ఎడల ప్రభు ఎలా కనికరించగలుగుతాడు? ప్రభు ఎలా కృప చూపించగలుగుతాడు? జ్ఞాపకం చేసుకోనండి. అందుకని నీతిమంతుని మీద ఆయన కనుదృష్టి నిలిచి ఉంటుంది. వారు చేయు ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. నిజంగా నీ ప్రార్థనలు దేవుడు ఆలకించాలి అంటే నీ అంతరంగమైన మనస్సు మారాలి. దావీదుని అభిషేకించేటప్పుడు సమూయేలుతో అంటాడు, మనుషులుగా మీరు పైరూపాన్ని లక్ష్య పెడతారు కానీ నీ అంతరంగాన్ని లక్ష్య పెట్టు దేవుడినై ఉన్నాడు. నీ నీతి, నీ యథార్థత నీ తల్లిదండ్రుల ముందు కాదు, నీ సంఘ నాయకుల ముందు కాదు, నీ కుటుంబీకుల ముందు కాదు. దేవుని ఎదుట నీ నీతి ఎంత నీతిగా ఉంది, ఎంత యథార్థంగా ఉన్నావు, ఎంత సత్యవంతంగా దేవుని మహిమపరచగలుగుతున్నావు జ్ఞాపకం చేసుకోండి దేవుని బిడ్డలారా. ఈనాడైనా మీ పాత స్వభావాన్ని విడిచిపెట్టండి, మీ అంతరంగాన్ని నూతనపరచుకోండి. నీతిమంతుల మీద ఆయన కనుదృష్టి నిలుస్తుందట. అంటే నీ గురించి ఆయన పట్టించుకోవాలి అంటే, నిన్ను గురించి ఆయన యోచించాలి అంటే, నిన్ను గురించి ఆయన ప్రతి విషయాన్ని పట్టించుకోవాలి అంటే నువ్వు నీతిమంతునిగా మారాలి. నీలో ఏ మార్పు లేదు, నీలో ఏమైనా సరిదిద్దుకునే గుణం లేకుండా నువ్వు నేను నీతిమంతుని అని నీకు నువ్వు చెప్పుకుంటే కాదు, ప్రభువు చేత నీతిమంతులముగా మనం ఎంచబడాలి. దేవుని చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఏ పాపం నీ మీద నేరస్థాపన చేయకుండా నువ్వు నీతిమంతునిగా మార్చబడిన నాడు దేవుడు నీ మీద కనుదృష్టి నిలుస్తాడు. పగలైనా రాత్రైనా ఎండైనా వాయినైనా ఆయన నీ మీద కనుదృష్టి నిలిపి నీ ప్రతి పరిస్థితిలో తోడై ఉంటాడు. నువ్వు చేయు ప్రార్థన, ఎవరి గురించి ప్రార్థన చేయి, ఏ సమస్య గురించి ప్రార్థన చేయి, ఏ పరిస్థితిలో ప్రార్థన చేయి, ఆ ప్రార్థనలన్నీ దేవుడు ఆలకిస్తాడు. కీడు చేయు వారికి మాత్రం ఆయన తన ముఖమును త్రిప్పుకొని దూరంగా ఉంటాడు. కాబట్టి కీడు చేయు వారంగాను, పరులకు నష్టం కలిగించే వారిగాను, పరులను ఇబ్బంది పెట్టేవారుగాను, పరులను హింసించేవారిగా మనం ఉండటానికి వీల్లేదు. మనం దేవుని బిడ్డలం, మనం కీడు చేయు వారం కాదు, సమాధానమునే ప్రకటించే వారం కనుక దేవుని బిడ్డలైన మీరు నీతిమంతులుగా ఉండండి. ఇంకా మన యథార్థతను, మన పరిశుద్ధతను కాపాడుకొని ప్రభువుని మహిమపరుస్తూ ఆయన కనుదృష్టి మన మీద నిలిచి ఉండాలి. మనం చేయు ప్రార్థన అది చిన్నదైనా సరే దేవుడు ఆలకించాలి అంటే మనం నీతిమంతులమై ఉండాలి. అట్టి నీతిమంతులముగా సమస్త దీవెనలు మనందరము పొందుకుందుముగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదాలు కొందనాలు. నీతిమంతులముగా నైనా మేము నీ నీ రక్తం చేత కడగబడిన నాడే ప్రభా నీతిమంతులముగా మా పైన మీ కనుదృష్టి నిలిపినందుకు స్తోత్రాలు. అయ్యా, మీ చెవులు మేము చేయు ప్రార్థనలు ఆలకిస్తున్నాయని సెలవిచ్చున్నావు ప్రభా. నిజమే, మేము చేయు విజ్ఞాపనలన్నీ ఆలకించి జవాబును పొందాలి అంటే మాలో యథార్థత కోరే దేవుడవు, మాలో నీతిని కోరే దేవుడు. అట్టి నీతి యథార్థతను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మంత్రంగాన్ని శుద్ధీకరించండి. ఈ యొక్క నాయన వాక్యం దేవుని మాట అని కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. ఆ బిడ్డల జీవితాల్లో నీతిని యథార్థతను కలిగిన వారి నీ కనుదృష్టితో నాయన వారు నడిపింపబడేవారే ఉండినట్లుగా కృప చూపించండి. అయ్యా, ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు. వారి ప్రతి అక్కర అవసరత తీర్చండి, బలపరచండి. వారి ప్రతి ప్రయత్నంలో కూడా మీరే తోడేయండి. బిడ్డల్ని వర్ధిల్ల చేయమని, నీ కృపాక్షేమ సమాధానాలు తోడించమని యేసు క్రీస్తు వారి ప్రేరట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రాలు. Zion ninety seven అనే ఈ యూట్యూబ్ ఛానల్ ఇంకొను ప్రోత్సహించండి. ఈ కార్యక్రమాన్ని కూడా ఇంకొను అనేకులకు తెలియపరచండి. దేవుడు మీకు తోడైయుండును గాక. Praise the Lord.